హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈరోజు అయితే మరికొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. తర్వాత వెనిగర్ అందరిళ్లలో ఉంటుంది కదండి, వెనిగర్ తీసుకొని వెనిగర్ బాటిల్ పైన క్యాప్తో ఒక పావు క్యాప్ వరకు ఈ వెనిగర్ను పోసుకోవాలి. ఇప్పుడు ఈ వంట సోడా కొంచెం పొంగుతుంది కదండి, వేలుతో బాగా కలుపుకోవాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, చాలా మందికి చెమటలు ఎక్కువ పట్టేసి మన బాడీ మనకే చెమట వాసన వచ్చినట్టు అనిపిస్తుంది.
అలాంటప్పుడు
మనకి చెమటలు ఎక్కువగా ఎక్కడ పడుతున్నాయో గమనించి చెమట పట్టే దగ్గర ఇలా ఈ మిశ్రమాన్ని రాశారనుకోండి. ఇలా రాసిన తర్వాత ఒక పావు గంట తర్వాత చల్లటి నీటితో కడిగేసేయండి. అసలు మనకి చెమట వాసన అనేదే ఉండదు. ఒక్కొక్కసారి మనం ఎక్కడికన్నా వెళ్ళినా మన పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నెలో స్టవ్ మీద ఒక కప్పు వరకు నీళ్ళను మరిగించుకోవాలి. తరువాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి కచ్చబచ్చ దంచుకొని ఈ వెల్లుల్లిని కూడా నీళ్ళల్లో వేసి బాగా మరిగించుకోవాలండి. ఇవి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. మనకి ఒక్కొక్కసారి బాగా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళం కానీ దగ్గుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. మనం సిరప్ తాగిన ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే అయితే దగ్గు అనేది తగ్గదు. అలాంటప్పుడు అయితే ఇవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం కనుక ఈ వెల్లుల్లి రసం కలిసిన నీళ్ళని తాగామనుకోండి, మనకి దగ్గు నుంచి అయితే వెంటనే ఉపశమనం అనేది కలుగుతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. చిన్నపిల్లలకైనా సరే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తాగించండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఒక గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్లో నిమ్మరసం వేస్తున్నానండి. ఎక్కువ వద్దు, ఒక 5-6 చుక్కల వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. తర్వాత చూడండి, చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, ఒక 5-6 చుక్కలు అయితే సరిపోతుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వేడిగా ఉన్న నీళ్ళను పోసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. మనకి ఒక్కొక్కసారి దగ్గు జలుబు ఎక్కువ అయ్యి త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. గొంతంతా కూడా బాగా నొప్పిగా అనిపిస్తుంది. మనం వాటర్ తాగుతున్నా ఏదన్నా టిఫిన్ తింటున్నా సరే మనకి మింగుడు అనేది పడకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా నిమ్మరసము పసుపు కలిపిన నీళ్ళను తాగారనుకోండి, పసుపు మనకి మంచిగా యాంటీబయాటిక్ కదండి, చాలా బాగా పనిచేస్తుంది. గొంతు నొప్పి అలా ఏమన్నా ఉన్నా కూడా చాలా త్వరగా అయితే తగ్గిపోతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న బంగాళదుంపను తీసుకొని ఇలా కొంచెం ఒక పక్కన ఇలా స్లైసెస్ లాగా చిన్న ముక్కనైతే కట్ చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిగిలింది మనకి అవసరం లేదు, సగం అయితే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఫోర్క్ స్పూన్తో బాగా ఈ విధంగా గుచ్చాలి. ఇలా గుచ్చామనుకోండి మనకి పొటాటోస్లో నుంచి చక్కగా రసం అనేది బయటకు వస్తుంది. మీరు ఇలా వద్దు అనుకుంటే పొటాటోని తురిమి ఆ రసం అయినా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఈ పొటాటో పైన కొంచెం పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తేనె ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో ఉండే వస్తువులు ఇవన్నీ కూడా, ఒక పావు టేబుల్ స్పూన్ తేనె వేసుకోండి. ఇలా తేనె వేసిన తర్వాత ఈ పసుపు అలాగే పంచదార తేనె అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చాలామందికి కంటి కింద నల్లగా మచ్చల్లా ఏర్పడతాయి కదండి, అలా ఉన్నా లేదా పింపుల్స్ వచ్చి తగ్గిపోయిన తర్వాత నల్లగా మచ్చల్లాగా ఏర్పడతాయి. అలాంటి వాళ్ళైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. రోజుకు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక 20 డేస్ వరకు చేశారంటే మీకు చక్కగా మచ్చలు అనేవి పోతాయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చక్కగా ఈ బంగాళదుంప పట్టుకొని పై భాగంలో చక్కగా ఈ విధంగా స్క్రబ్ చేసుకోండి. మధ్య మధ్యలో పొటాటోని ఇలా గట్టిగా పిండండి, అందులో నుంచి మనకి జ్యూస్ కూడా వస్తుంది. చక్కగా ఆ జ్యూస్తో కూడా ఇవన్నీ కలిసేలాగా బాగా చేతి మీద అయితే అప్లై చేసుకోవాలండి. ఒక 5-6 నిమిషాలు బాగా ఈ విధంగా అప్లై చేసుకోండి. ఫేస్ మీద కాదండి, నెక్ మీద. చాలా పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చిన్న చిన్న టిప్స్తో కనుక మనం ట్రై చేస్తే మనీ అనేది చాలా సేవ్ చేసుకోవచ్చండి. ఒక 20 డేస్ వరకు ఇలా మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అయితే కనుక. నాకైతే కనుక బొగ్గుల మీద కొంచెం మంగు మచ్చల్లా వచ్చినాయండి. నేనైతే కనుక ఒక 10 డేస్ నుంచి ఇలా డైలీ యూజ్ చేస్తున్నాను. చాలా బాగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం అప్లై చేసిన తర్వాత పావు గంట వదిలేసేయండి, తర్వాత చల్లని నీటితో కడిగేసేయండి. చూడండి, కడిగిన తర్వాత రిజల్ట్ అనేది మీకే కనపడుతుంది. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, మనం ఒక్కొక్కసారి పూరీలు చేసేటప్పుడు ఇంట్లో ఆయిల్ తక్కువగా ఉందనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. మనమైతే డీప్ ఫ్రై చేయాలంటే కనీసం హాఫ్ కేజీ వరకు అయినా సరే ఆయిల్ అనేది ఉండాలి. ఒక్కొక్కసారి ఆయిల్ చూసుకోకుండా పిండి అనేది కలుపుకుంటూ ఉంటాము. ఆయిల్ తక్కువ ఉందనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. ఇక్కడ నేనైతే చూడండి కుక్కర్ పెట్టాను. కుక్కర్లో మనం కర్రీకి తాలింపు వేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం ఎక్కువగా అయితే ఆయిల్ ఉంది, అంత ఎంత ఉందో అంత అయితే వేసానండి. ఇంకా ఈ ఆయిల్ కాగేలోపు పూరీలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, అసలు ఆయిల్ బాగా కాలిన తర్వాత చూడండి ఇక్కడ ఒక 70 గ్రాముల వరకు అయితే ఉంటుందండి ఆయిల్. 100 గ్రాములు కూడా ఉండదు, 70 గ్రాముల వరకు అయితే ఆయిల్ ఉంటుంది. చక్కగా చూడండి ఎంత పొంగుతూ వస్తుందో.
మనం కడాయిలో డీప్ ఫ్రై పెట్టామనుకోండి, ఆయిల్ హాఫ్ కేజీ పైనే పడుతుంది. కానీ ఇలా కుక్కర్లో ఒక 70 గ్రాములు 100 గ్రాముల ఆయిల్ ఉన్నా సరే మనం చక్కగా ఇలా పూరీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పూరీలు కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. కడాయిలో అయితే కేజీలు కేజీలు నూనె పోసి ఫ్రై చేసే కన్నా చక్కగా ఇలా కుక్కర్లో అయితే ట్రై చేయండి. ఎన్ని పూరీలైనా సరే మనం చాలా ఆయిల్ తక్కువతో ఇలా పూరీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. పూరీలు కూడా చూడండి చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. ఇలా ఈ 100 గ్రాముల ఆయిల్లో మనం ఎన్ని పూరీలనైనా సరే చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఒక కుక్కర్ ఉంటే చాలండి, చక్కగా పూరీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో మనం తీసేసిన పాత చీరలు ఉంటాయి కదండి, అలాంటి బాగా ముడతలు పడిపోయి ఎవరు కట్టుకోలేని అంతగా ఇంకా తీసేయడమే అనుకున్నప్పుడు అయితే అలాంటి చీరల్ని యూజ్ చేస్తున్నాను. ఒక 2 చీరలు తీసుకున్నానండి. తర్వాత పిల్లల టీ షర్ట్స్ ఉంటాయి కదండి, ఆ టీ షర్ట్కి చంక భాగం నుంచి కిందకి ఒక 1 ఇంచు తేడాతో మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పైన పార్ట్ తీసేసేయండి, కింద పార్ట్తో అయితే మంచి పిల్లో కవర్ అయితే తయారు చేసుకుందామండి. చూడండి, పైన టీ షర్ట్కి పైన కట్ చేసాం కదండి, అక్కడ పై భాగం కింద భాగం రెండు కూడా సమానంగా పట్టుకొని ఈ విధంగా కుచ్చులాగా అయితే పెట్టుకోవాలండి. మొత్తం కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా అన్నీ కూడా ఒక 1 ఇంచు తేడాతో ఉండేలాగా ఇలా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. తర్వాత ఒక ఇంచు కిందకి ఏదైనా ఒక తాడుతో గట్టిగా అయితే కట్టేసుకోవాలండి. ఒక 2-3 ముళ్ళు వేశారనుకోండి, తర్వాత పిల్లో అనేది ఊడకుండా ఉంటుంది. చాలా గట్టిగా అయితే ముళ్ళు అనేవి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2-3 ముళ్ళు వేసాను. ఇప్పుడు ఇలా కట్టేసిన తర్వాత టీ షర్ట్ని టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి ఈ పిల్లో కవర్ అయితే ఈ విధంగా ఉంది. తర్వాత కుచ్చులన్నీ కూడా నీట్గా ఇలా సర్దుకోవాలి. తర్వాత చూడండి, మనం వేస్ట్గా పడేసే చీరలు ఉంటాయి కదండి, ఆ చీరలు అయితే పెడుతున్నాను. మీరు కావాలంటే పిల్లల టాప్స్ లేదా టీ షర్ట్లు ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. చీరని ఉండలాగా పెట్టకుండా చూడండి, ఈ విధంగా చీరని అంతా విడదీసేసి లూజ్ లూజ్గా పెట్టుకోవాలండి. అప్పుడు పిల్లో అనేది మెత్తగా ఉంటుంది. మనం ఉండలాగా అలా లోపల పెట్టేసామనుకోండి, తల కింద వేసుకున్నప్పుడు గట్టిగా ఉండలు ఉండలుగా ఉంటుంది. అలా లేకుండా చీరను ఉప్పదీసి ఈ విధంగా లూజ్ లూజ్గా వేసుకోండి. మనకి చక్కగా తర్వాత రెడీ అయిన తర్వాత పిల్లో అనేది మెత్తగా బాగుంటుందండి తల కింద వేసుకున్నా కూడా. నాకైతే ఇక్కడ 2 చీరలు అనేవి పట్టినాయండి ఈ పిల్లోలో అయితే. ఇంకా తర్వాత ఈ టీ షర్ట్ కింద భాగం ఉంటుంది కదండి, కింద మనకి అంచులాగా వస్తుంది కదా, దాన్ని లోపల వైపున 2 మడతలు పెట్టి కుట్టేసి ఉంటుంది కదండి, దాన్ని లోపల వైపున ఒక చిన్న హోల్ పెట్టుకోండి. ఇలా కత్తిరితో ఒక చిన్న హోల్ అనేది పెట్టుకోండి. తర్వాత నాడా ఉంటుంది కదండి, అది కానీ ఏదైనా ఒక తాడుని ఈ విధంగా అయితే ఎక్కించుకోవాలి. పిన్నిస్తే అయితే టైం ఎక్కువ పడుతుందని నేను పక్క పిన్నిస్తే అయితే ఎక్కిస్తున్నాను. మీరు కావాలంటే పెన్ను ఉంటుంది కదండి, దానికైనా సరే ఈజీగా ఎక్కించుకోవచ్చు. తర్వాత ఇలా సర్దుకుంటూ నీట్గా చివరి దాకా అయితే ఈ నాడాని ఎక్కించుకోవాలండి.
ఇలా మనం తాడును లాగుతూ ఉంటే చూడండి మనకి చక్కగా పిల్లో అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు చివరన గట్టిగా ఒక 2-3 ముళ్ళు వేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి. మనం ఈ పైన పిల్లో కవర్ని వాష్ చేయడానికి తీయడానికి వీలుగా ఉండే అంత చూసుకొని వదులుకొని కట్ చేసుకోండి. మిగిలిన థ్రెడ్ని లోపలికే మడిచేసేయండి. తర్వాత చిన్న హోల్లా ఉంది కదండి, దానికోసం అయితే ఇక్కడ ఊల్ని అయితే ఈ విధంగా 4 వేళకి కలిపి 10 రౌండ్లు వేసానండి నేను. తర్వాత ఒక 2-3 ముళ్ళు గట్టిగా మనం పూలు మాల కడతాం కదండి, ఆ విధంగా 2-3 ముళ్ళు గట్టిగా వేసామనుకోండి ఫ్లవర్ అనేది ఊడిపోకుండా చక్కగా ఉంటుంది. ఈ విధంగా సర్చ్ చేసుకుని తర్వాత హార్డ్లూతో కానీ లేదా ఏదైనా గమ్ పెట్టేసి చక్కగా ఈ ఫ్లవర్ని ఆ హోల్ దగ్గర అంటించుకుంటే చూడటానికి అయితే నీట్గా ఉంటుందండి. చూడండి, ఇంట్లోనే మనం సింపుల్గా అయితే పిల్లోస్ని అయితే తయారు చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే ఓల్డ్ క్లాత్స్తో ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనకి ఇక్కడ చాలా స్పంజీగా చాలా మెత్తగా ఉంటాయండి ఈ పిల్లోస్ అయితే. అలాగే ఇంకా నేను ఒక 2 అయితే చేశాను. చీరలే కాదండి, పిల్లల టాప్స్ ఉన్నా లేదా టీ షర్ట్స్ ఉన్నా ఇలా కాటన్ క్లాత్లు కానీ ఏమన్నా ఉన్నా కూడా చక్కగా మనం వేస్ట్గా పడేసే వాటిని కూడా ఇలా పిల్లోస్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. మనం రెడీ చేసుకున్న పిల్లోస్ని ఈ విధంగా టబ్ చైర్స్లో కానీ లేదా దివాన్ కాట్ మీద ఇలా సైడ్గా కానీ పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి. వేస్ట్గా పడేసే వాటిని ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో స్టీల్ గిన్నెలు కడగడానికి ఒక లిక్విడ్, అలాగే ఇత్తడి రాగి సామాన్లను క్లీన్ చేయడానికి నిమ్మకాయ, చింతపండు లేదా పితాంబరి అనే రకరకాలుగా వాడుతూ ఉంటాము. అవేమీ అవసరం లేకుండా అన్ని వస్తువులను క్లీన్ చేయడానికి మంచి క్లీనింగ్ పౌడర్ అయితే ఒకటి తయారు చేసుకుందామండి. ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఇత్తడి రాగి వస్తువులు పైన పడేసి చాలా నల్లగా ఉన్న వాటిని కూడా మనం తెల్లగా కొత్తవిలా మెరిపించుకోవచ్చండి. అన్నిటికీ ఒకే క్లీనింగ్ పౌడరు. చూడండి, ఈ పౌడర్తో క్లీన్ చేసిన తర్వాత రాగి చెంబు కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ఇంతకు ముందు చూసారు కదండి, ఫస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు కడిగిన తర్వాత ఎలా ఉందో, చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఈ క్లీనింగ్ పౌడర్ తయారు చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అందరిళ్లలో ఉండే వస్తువులేనండి. తర్వాత ఒక అరకప్పు వరకు సాల్ట్ వేసుకోండి. మీరు లేదంటే కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు సర్ఫ్ వేసుకోండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి, ఆ నిమ్మ ఉప్పు వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు సర్ఫ్, అరకప్పు సాల్ట్, అరకప్పు వరకు నిమ్మ ఉప్పు వేసుకోండి. ఇలా నాలుగిటిని వేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టి మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తని పౌడర్లా చేసుకోండి. అంతేనండి, మనకి క్లీనింగ్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. నెల రోజుల పైన ఇది మనకి స్టోర్ ఉంటుందండి. చక్కగా మనం నిల్వ చేసుకోవచ్చు. ఇలా 10 రోజులకో 15 రోజులకో ఒకసారి తయారు చేసుకున్నారంటే మనం బయట వందలు వందలు ఖర్చు పెట్టి క్లీనింగ్ పౌడర్స్ కానీ క్లీనింగ్ లిక్విడ్స్ కానీ కొనే పని లేదండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ స్టీల్ కానీ ఏ ఐటమ్స్ ఉన్నా సరే మనం చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనం తెల్లగా మెరిపించుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి.
మనకి ఈ పౌడర్ అయితే నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఒక టేబుల్ స్పూను లేదా మీకు ఎంత అవసరమో అంత తీసుకొని చక్కగా తడి అనేది కలవకుండా నీళ్లు పడకుండా ఇలా నీట్గా వేరే బౌల్లో వేసుకొని క్లీన్ చేసుకోండి. మనకి పౌడర్ అనేది నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఇలా ఇత్తడి రాగి వస్తువులు స్టీల్ కానీ అల్యూమినియం అన్నిటికీ పనికొస్తుందండి. అంతేకాదండి, మనకి షింక్లో వాటర్ ట్యాప్స్ ఉంటాయి కదా, స్టీల్ ట్యాప్స్ కానీ లేదా షింక్ కానీ, బాత్రూంలో టైల్స్ కూడా మనకి ఒక్కొక్కసారి బాగా గారపట్టి ఉన్నాయి అనుకోండి, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. వాటర్ ట్యాప్స్ కూడా స్టీల్ కదండి, మంచి షైనింగ్గా ఉంటాయి, కొత్తవిలా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ క్లీనింగ్ పౌడర్ ఉంటే చాలు, మనం అన్ని వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, అలాగే మనం ఆడవాళ్ళం అందరం కూడా రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అనేవి అందరం ప్రతి ఒక్కళ్ళం యూజ్ చేస్తూనే ఉంటామండి. ఇవేంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఇప్పుడు బ్యాంగిల్స్ తీసుకున్నాం అనుకోండి, 2 బ్యాంగిల్స్ బాగుంటే 2 బ్యాంగిల్స్ కలర్ మారిపోయి నల్లగా అయిపోయి లేదా ఎలా తెల్లగా ఉంటాయండి. ఇలా నల్లగా ఉన్న వాటిని చూడండి ఈ విధంగా
పాలిష్ పడదామండి. దీనికోసం స్టీల్ గిన్నె ఒకటి తీసుకోండి. స్టీల్ వాటిల్లోనే మనం ఈ క్లీన్ చేసుకోవాలండి. తెల్ల గిన్నెలో పెట్టామనుకోండి మచ్చలు పడతాయి. ఈ విధంగా స్టీల్ గిన్నె ఒకటి తీసుకొని మనం ఏ వేటికైతే పాలిష్ పట్టాలనుకుంటున్నామో వాటిని వేసేసుకోండి. నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నా కదండి, నల్లగా అయిపోయిన బ్యాంగిల్స్ ని గిన్నెలో పెట్టి ఒక నిమ్మకాయనైతే కట్ చేసుకొని ఈ విధంగా రసం అనేది పిండుకుంటున్నాను. మీరు ఇంకా ఏమైనా ఎక్కువ వస్తువులు క్లీన్ చేయాలనుకుంటే డబుల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇలా ఒక నిమ్మకాయ రసం పిండిన తర్వాత ఈ 3 గాజులకైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేస్తున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ డిటర్జెంట్ లిక్విడ్. మీరు ఈ డిటర్జెంట్ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ అయినా విమ్ అయినా కూడా వాడవచ్చు. తర్వాత వెనిగర్ ఉంటుంది కదండి, ఈ వెనిగర్ని మనం టీ తాగుతూ ఉంటాం కదా చిన్న గ్లాస్, ఆ గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు వెనిగర్ తీసుకున్నాను. ఇలా వెనిగర్ వేసిన తర్వాత చూడండి కొంచెం ఈ విధంగా బబుల్స్ లా వస్తాయి, ఎందుకంటే వంట సోడా అవన్నీ వేసాం కదండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇందులో వంట సోడా అలాగే ఉప్పు ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే మనం వేసిన ఉప్పు కూడా చక్కగా కరిగిపోతుందండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ బౌల్ని ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక పావు గంట పక్కన పెట్టడం వల్ల ఏంటంటే మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి అండి, బ్యాంగిల్స్ కి పైన కొంచెం మట్టిలా ఉంటుందండి. ఈ పావు గంట సేపు ఈ వాటర్ లో నానబెట్టడం వల్ల చూడండి ఆ గాజులకి పైన ఉన్న మట్టి అంతా కూడా మనకి ఈ వాటర్ లోకి వచ్చేస్తుంది. వాటర్ చూడండి ఎంత నల్లగా మురికిగా ఉన్నాయో. ఇప్పుడు బ్యాంగిల్స్ కి పైన ఉన్న మట్టి అంతా కూడా పోయిందండి. ఇప్పుడు బ్యాంగిల్స్ కొంచెం పచ్చగా కలర్ లో ఉన్నాయి కదండి, వాటిని ఆ కలర్ పోయి మనకి మంచి షైనింగ్ గా రావాలంటే ఏం చేయాలి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు ఈ గిన్నెని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇందులో మనం ఎటువంటి వాటర్ అయితే పోయలేదు. ఒక అరకప్పు వెనిగర్ పోసాం కదండి, అంతే. ఇంకా ఎటువంటి వాటర్ అయితే వేయకూడదు. చక్కగా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి.
ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే పైన ఉన్న ఏదన్నా పచ్చగా గారలాగా పట్టి ఉంటుంది కదండి, ఆ పచ్చదనం అంతా కూడా పోతుంది. మనం మొత్తం అయితే 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక 7 నిమిషాల తర్వాత వాటర్ కొంచెం మరుగుతాయి కదండి. ఇలా ఒక 7 నిమిషాలు ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు గాజులకు ఉన్న మట్టి అంతా కూడా పోయింది కదండి. ఇప్పుడు గాజులు మంచి షైనింగ్ గా మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అలా రావాలంటే ఖచ్చితంగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి ఇందులో. అందరూ కూడా ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ ఏమైనా వాడుతున్నప్పుడు కలర్ పోయాయి అనుకోండి, కొంతమంది అయితే తీసేసి మళ్ళీ కొత్తవి కొనుక్కొచ్చుకుంటారు. లేదా కొంతమంది అయితే కనుక మనం బయటకు వెళ్ళి పాలిష్ పట్టిస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మళ్ళీ మనం కొత్తవి కొనే పని లేకుండా లేదా డబ్బు ఖర్చు పెట్టి పాలిష్ పట్టే పని లేకుండా ఇలా అయితే ట్రై చేయండి, 100% యూజ్ అవుతుందండి. చూడండి, ఒక 7 మినిట్స్ మరిగిన తర్వాత వాటర్ కొంచెం తగ్గుతాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసిన వెంటనే వాటర్ అయితే కొంచెం ఈ విధంగా రెడ్ కలర్ లో వస్తాయండి. ఏం కంగారు పడొద్దు, ఎందుకంటే ఇందులో మనం వంట సోడా, నిమ్మకాయ ఇవన్నీ వేసాం కదండి. కాబట్టి పసుపు వేయగానే ఖచ్చితంగా కలర్ అయితే మారతాయి. ఇలా పసుపు వేసిన తర్వాత మరొక 3 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా 3 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ అంతా కూడా ఎగిరిపోయి చక్కగా ఈ విధంగా దగ్గరకు వచ్చేస్తాయండి. మొత్తం 10 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అంతా కూడా ఈ విధంగా ఎగిరిపోతాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బ్యాంగిల్స్ చూపిస్తున్నా చూడండి, కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగా షైనింగ్ వచ్చి తలతలా అయితే మెరిసిపోతున్నాయి. నేను ఈ గాజులతో పాటు ఇంకొక చైన్ కూడా యాడ్ చేశానండి ఇందులో. నేను ఇంతకు ముందు మా పాప బ్యాంగిల్స్ వేసి ట్రై చేశాను, 100% యూజ్ అయిందండి. అందుకే మళ్ళీ కూడా నా బ్యాంగిల్స్ వేసి మీకు వీడియో అనేది తీసి చూపిస్తున్నాను. ఈ చైన్ అయితే కనుక బాగా తెల్లగా వచ్చేసిందండి. అది ఎలా వస్తుందో చూద్దామని చెప్పి అయితే వేశాను. కలర్ పోయిన వాటికైతే 100% యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత కొన్ని నీళ్లు తీసుకొని నీళ్ళలో ఈ బ్యాంగిల్స్ వేసి బాగా చిలకరించండి. ఏ గాజుల పైన ఏదైనా పసుపు ఉంటే కనుక అదంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా బ్యాంగిల్స్ పైన పసుపు ఉన్నదంతా పోయింది. తర్వాత నీళ్లు మార్చి మరో కొన్ని నీళ్లు తీసుకొని చక్కగా మంచిగా ఇంకొకసారి ఈ విధంగా చిలకరించండి. ఫస్ట్ టైం అయితే కనుక పసుపు గాజుల పైన ఉన్నది ఏమన్నా ఉంటే పోతుందండి. రెండోసారి అయితే అస్సలు ఏం పోదు. ఎంత షైనింగ్ ఉంటుందంటే కొత్తవి కొంటే ఎలా ఉంటాయి అంత షైనింగ్ ఉంటుందండి. 100% యూజ్ అవుతుందండి. చాలా బాగా అసలు నల్లగా ఉన్న గాజులు అయితే చాలా బాగా వస్తాయి. తర్వాత ఇలా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా బ్యాంగిల్స్ క్లాత్ పైన పెట్టేసి ఈ విధంగా పైనుంచి అయితే తుడిచేసేయండి. చూడండి, మనకి ఎక్కడా కూడా మనం పసుపు వేసాము పసుపు అంటుతుందేమో అనే భయం ఏం అవసరం లేదండి. మనం ఆ పసుపు వేసి ఉడికించడం వల్ల కలర్ అంతా కూడా బ్యాంగిల్స్ పట్టి మంచి కలర్ గా షైనింగ్ గా ఉంటాయి. అంతేకాని మనం వేసుకున్న ప్రతిసారి పసుపు అయితే అవ్వదండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకు ముందు నేనైతే మా పాప బ్యాంగిల్స్ ట్రై చేశానండి. చాలా బాగా బాగా మురికంతా పోయి చక్కగా కలర్ మారి బాగా షైనీగా వచ్చినాయి. అందుకని నా బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా చేశాను. చాలా అసలు కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగా తలతలా మెరిసిపోతాయండి. టిప్ అయితే ట్రై చేయండి. మనం అందరం కూడా ఆడవాళ్ళందరం వాడుతూనే ఉంటాము. కొంచెం కలర్ పోయిన తర్వాత తీసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా నా బ్యాంగిల్స్ అయితే కొత్తవిలా రెడీ అయినాయండి. ఇంకా ఇందాక నేను ఒక చైన్ ఒకటి వేసా కదండి, అదైతే ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు.
ఇంకా ఇక్కడ నేను వేసిన చైన్ అయితే అస్సలు కలర్ రాలేదండి. అంటే ఈ బ్యాంగిల్స్ నల్లగా ఉన్నవి అలాగే కొంచెం పచ్చగా కలర్ మారుతాయి కదండి, వాటికైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. కొన్ని చైన్స్ గాని గాజులు గాని బాగా తెల్లగా కలర్ అంతా పోయి తెల్లగా అవుతాయి కదండి, అదైతే అస్సలు వర్క్ అవ్వదండి. ఈ గాజులు కొంచెం నల్లగా ఉండి కలర్ పోయి ఉంటాయి కదా, వాటికైతే 100% యూజ్ అవుతుందండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి.
మనం అందరం కూడా గోల్డ్ అనేది వాడుతూనే ఉంటాము. కొన్ని రోజులు వాడిన తర్వాత బాగా మురికి పట్టినట్టు ఉండిపోతుందండి గోల్డ్ అంతా కూడా. అప్పుడు మనం గోల్డ్ షాప్కి తీసుకువెళ్ళి మెరుగు అనేది పెట్టిస్తూ ఉంటాము. అలా మెరుగు పెట్టినప్పుడు అక్కడ వాళ్ళు వాడే కెమికల్స్ వల్ల ఎంతో కొంత బంగారం అనేది కరుగుతుందండి. అలా బంగారాన్ని మనం బయట మెరుగు పెట్టించకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చక్కటి టిప్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేదండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మన బంగారాన్ని తళతళ మెరిపించుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే కనుక 2 చైన్లు, అలాగే ఒక 2 ఉంగరాలు, 2 చెవి బుట్టలు ఉంటాయి కదండి, అవి ఒక జత అయితే తీసుకున్నాను. ఇవి డైలీ యూజ్ చేసేవి కాబట్టి మనం స్నానం చేసేటప్పుడు సబ్బు, అలాగే సబ్బు కూడా ఇరుక్కుపోయినట్టుంది. ఇక్కడ చూడండి, బుట్ట మీద అయితే సోప్ అనేది ఇరుక్కుపోయి ఉంది తెల్లగా. అలాగే వెనక సేళ్ళు ఉంటాయి కదండి, ఆ సేల లోపలంతా కూడా నల్లగా మట్టి అనేది పేరుకుపోయి ఉంది. అలాగే రింగ్ లోపల వైపు కూడా చూడండి, లక్ష్మీదేవి ఉంగరం ఉంది కదండి, దానికి లోపల వైపును కూడా బాగా మట్టి అంతా కూడా రింగ్ వెనక సైడ్ బాగా మట్టి అంతా పట్టుకొని ఉంది. వీటిని సింపుల్గా అయితే క్లీన్ చేద్దామండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకోండి. ఒక చిన్న టీ కప్పులో సగం అంతా అయితే వెనిగర్ వేసుకుంటున్నాను. ఈ వెనిగర్ అందరి ఇళ్లలో యూజ్ చేస్తూ ఉంటాం కదండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా కొంచెం కొంచెంగా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకేసారి వేస్తే పొంగిపోతుందండి. ఇలా ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఇది అయితే డెటాల్ హ్యాండ్ వాష్ అండి. ఇది కొంచెం ఒక 4-5 చుక్కల వరకు అయితే వేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. మనకి వంట సోడా వెనిగర్ కలిసి బాగా పొంగుతుంది. కొంచెం చిన్నగా అయితే కలుపుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత మనం ఏవైతే గోల్డ్ వస్తువులు క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటిని అయితే చక్కగా ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోండి. ఇవి క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఒక చోట కూర్చొని క్లీన్ చేసుకోండి. వాష్ ఏరియాలో కానీ లేదా వాష్ బేసిన్ దగ్గర క్లీన్ చేసామనుకోండి, గబుక్కున హోల్స్లో పడిపోతాయండి. చేజారిని అంటే హోల్స్లో పడిపోతాయి. అలా కాకుండా చక్కగా ఇంట్లో ఒక చోట కూర్చొని ఇలా ఒక 2 ప్లేట్స్ గిన్నెల్లో వాటర్ పెట్టుకొని ఒక చోట కూర్చొని చక్కగా నీట్గా నిదానంగా చేసుకోవాలండి. చూడండి, ఒక 2 నిమిషాలు వీటిని అయితే పక్కన పెట్టాలి. 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఆ వాటర్ అంతా ఎంత నల్లగా మురికిగా వచ్చినాయో. ఇవి డైలీ యూజ్ చేసేవి కాబట్టి అండి, పైన ఉన్న మురికి అంతా కూడా ఇందులో అయితే పోతుందండి. మీకు చూపిస్తా చూడండి, చెవి కమ్మలకి వెనక సీళ్ళు ఉంటాయి కదండి, ఆ సీళ్ళలో మట్టి అనేది ఇరుక్కుపోయి ఉంటుంది. ఆ మట్టి అంతా చూడండి నానబెట్టడం వల్ల ఒక 2 నిమిషాలు ఆ నీళ్ళలోకి అంతా వచ్చేసింది. పైన ఉన్న మురికంతా పోతుందండి. ఇంకా ఇప్పుడైతే పైన ఉన్న మురికిపోయింది కదండి. అలాగే చైన్స్కి బుట్టల్లో డిజైన్ ఉంటుంది కదండి, వాటి లోపల కూడా నల్లగా మురికి అనేది పట్టి ఉంటుంది. ఇలాంటి ఒక టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా ఈ విధంగా బ్రష్తో అయితే నీళ్ళల్లో తడుపుకుంటూ ఈ విధంగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకోవడం వల్ల డిజైన్స్ లోపల ఏమన్నా మట్టిలా ఇరుక్కొని ఉన్నా అది కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి చక్కగా అడుగున ఈ విధంగా కింద అయితే ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా ఒక చోట కూర్చొని నిదానంగా అయితే చేసుకోండి. మనం ఇప్పుడైతే గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉందండి. మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎంతో కష్టపడి గోల్డ్ అనేది కొంటూ ఉంటాము. గోల్డ్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా నిదానంగా ఒక చోట కూర్చొని ఈ విధంగా అడుగున ఒక ప్లేట్ పెట్టుకొని నిదానంగా క్లీన్ చేసుకోండి. దయచేసి వాష్ బేసిన్ దగ్గర కానీ, వాష్ ఏరియాలో కానీ, షింక్ దగ్గర కానీ మాత్రం క్లీన్ చేయొద్దండి. గబాల్ని చేజారిందంటే ఇక్కడ ప్లేట్ ఉంది కాబట్టి కింద ప్లేట్లో పడుతుందండి. అదే మనం షింక్లో కానీ వాష్ ఏరియాలో క్లీన్ చేసామనుకోండి, అది హోల్స్లో నుంచి బయటకు అనేది వెళ్ళిపోతుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోండి. ఒక చోట కూర్చొని నిదానంగా క్లీన్ చేయండి.
తర్వాత ఇక్కడ చూడండి, ఆ బుట్టలకి డిజైన్స్ లోపల కూడా అంతా ఈ విధంగా బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నాను. చక్కగా క్లీన్ అవుతాయండి. మీకు 100% అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు మురికి అనేది ఉండదు. మనం షోరూమ్ నుంచి తీసుకొస్తే ఎంత బాగా తళతళ మెరుస్తాయో అలా అయితే బాగా మంచి షైనింగ్గా ఉంటాయండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అన్నిటిని కూడా ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అందులో అయితే వేసేసాను.
నేను
వీడియో స్పీడ్లో పెట్టానండి, మీరు నిదానంగా కూర్చొని చక్కగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇంకా ఈ ప్లేట్లో మనం రుద్దాం కదండి, మీకు వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది కదండి. మనం బ్రష్తో రుద్దడం వల్ల చైన్ లోపల డిజైన్లో ఇరుక్కుపోయిన మట్టి కూడా చాలా బాగా అయితే ఈజీగా బయటకు వచ్చేసింది. సింపుల్గా చూడండి, గోల్డ్ వస్తువులకి ఈజీగా మనం మెరుగు పెట్టుకోవచ్చండి ఇంట్లోనే ఈ టిప్తో అయితే. తర్వాత మళ్ళీ నార్మల్గా మంచి వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఇలా ఏదైనా ఒక క్లాత్ మీద వేసేసి తడి లేకుండా నీట్గా తుడిచేసుకోవాలండి. తుడిచిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఫ్యాన్ కింద అయితే ఆరనివ్వండి. ఆరిన తర్వాత మీరు ఇంకా యూజ్ చేసుకోవచ్చండి. అసలు ఎలాంటి రూపాయి ఖర్చు లేదండి. ఎటువంటి కెమికల్స్ వాడకుండా చక్కగా ఇంట్లో ఈ టిప్తో అయితే మనం గోల్డ్ వస్తువులు మెరుగుపెట్టుకోవచ్చండి. టిప్ నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. చూడండి గోల్డ్ ఎంత బాగా మెరుస్తుందో, మంచి షైనింగ్ వస్తుందండి. ఇప్పుడే షోరూమ్ నుంచి తెచ్చినట్టు అంత బాగుంటే ట్రై చేయండి మీరు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.